నమస్తే, welcome to Ruling1tv News. Congress party parliament Lok Sabha అభ్యర్థిగా రామసహాయం రఘురాంరెడ్డి RRR nomination ప్రక్రియ ఖమ్మం గుమ్మమంతా జనజాతర వలె జనసముద్రమై నామినేషన్ ప్రక్రియ జరిగింది. ఇక మండు టెండర్లను సైతం జనం కాంగ్రెస్ పార్టీపై ఉన్న మమకారం, మంత్రి పొంగులేటి శ్రీనాన్నపై ఉన్న అభిమానం కలగలిపి పేద నిరుపేదల సహాయం చేసే ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి RRR కానీ భారీ మెజార్టీతో పార్లమెంటుకు పంపించేందుకు 7 నియోజకవర్గాల జన కంకణం కట్టుకున్నారని, అందుకు ఈ జన సందోహమే జనసంద్రమే తాత్కారణమని చెప్పుకుంటున్నారు. ఇక అంతేకాకుండా నామినేషన్ వేసిన అనంతరం RRRకు తన ప్రసంగాలకు, తన వాగ్దాటితో కూడిన ఉపన్యాసాలకు శ్రీకారం చుట్టి మొదలుపెట్టారు. అంతేకాకుండా ప్రజల్లోకి వెళ్లి నన్ను ఆస్వాదించండి, పార్లమెంటుకు పంపండి, మీ సమస్యలను పరిష్కరించేందుకు 100కి 100% కృషి చేస్తానని, మీలో ఒకటిగా ఉంటానని ప్రామిస్ చేస్తూ తన ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఇక తన ప్రచారాన్ని చూస్తుంటే RRR చిత్రం సక్సెస్ ఎలా ఉంటుందో, ఈ త్రిపురాలు కూడా భారీ మెజారిటీతో విజయం సాధించబోతున్నారంటూ ప్రజానీకం అంటున్న మోటాక్ కాస్త మీడియా దాకా చేరిందని చెప్పవచ్చు. మరోవైపు త్రిపుర ప్రచారాలతో ప్రకృతితో పాటు పోటీ పడుతూ విపక్ష పార్టీ అభ్యర్థులకు గట్టి పోటీనిస్తూ విపక్ష అభ్యర్థులకు ధీటుగా ప్రచారాన్ని మమేకమవుతూ గెలుపు తమదే కావాలని, భారీ మెజారిటీ తనకే దక్కాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. RRR cinema ఎంతటి భారీ విజయానికి చేకూరిందో, భారీ విజయాన్ని సాధించిందో, ఈ RRR కూడా భారీ మెజారిటీతో విజయాన్ని సాధించి పార్లమెంట్లో అడుగు పెట్టబోతున్నారని ఉమ్మడి జిల్లా ప్రజలు పేర్కొంటున్నారని మాటలు వినిపిస్తున్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరికి విజయం వరిస్తుందో, ఎవరు పార్లమెంట్లో అడుగు పెడతారో వేచి చూడాల్సిందే మరి.
వారికి ఓటేస్తే మనకేమైనా విలువ ఉంటుందా? ఏమీ లేదండి. మొన్న ఒక బీఆర్ఎస్ నేత మాట్లాడుతూ గడీల పరిపాలన కావాలా అని అడిగారు వాడు. అంటే నా గురించి మాట్లాడుతూ గడీల పరిపాలన కావాలా అని అడిగారు. మరి నాకు గడీలు ఎక్కడ ఉన్నాయండి? ఉన్న రెండు గడీలు మరి ప్రభుత్వానికి ఇచ్చేశాక రెండు గడీలు సూలే, మిగతా అన్ని కూడా నేను మొత్తం గవర్నమెంట్కే ఇచ్చేస్తున్నాను. నా గడీలు ఎక్కడ ఉన్నాయండి? అందుకొరకే దయచేసి వాడి మాటలను నమ్మకండి. మీరు నాకు ఓటేసి గెలిపియండి. మొత్తం ఖమ్మం ప్రజలకు ఇప్పటి నుంచి ఒకవేళ గెలిస్తే నేను మొత్తం ఖమ్మం ప్రజలకు అంకితం చేస్తానని వాగ్దానం చేస్తున్నాను మీకు.